Eenadu group సంస్థల చైర్మన్ Ramoji Rao కన్నుమూశారు. ఈ నెల 5న శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు తలెత్తడంతో ఆసుపత్రిలో చేరిన ఆయన చికిత్స పొందుతూ ఇవాళ తెల్లవారుజామున 4:50 తుది శ్వాస విడిచారు. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సునీల్ అప్డేట్స్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. సునీల్, సందర్శనార్థం ఇప్పటికే అనుమతిస్తున్నారు, ఎవరైనా అభిమానులు రావచ్చనే సమాచారం కూడా అందుతోంది. ఈ రోజే అంత్యక్రియలు కూడా నిర్వహిస్తారనే సమాచారం అందుతోంది. సునీల్,
ప్రస్తుతము Ramoji Rao పార్థివ దేహాన్ని కొద్దిసేపు క్రితమే నానక్రామ్గూడలో ఉన్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్ నుంచి ఫిలిం సిటీలోని Ramoji Rao ప్రధాన కార్యాలయానికి ప్రస్తుతమైతే Ramoji Rao పార్థివ దేహాన్ని తరలించారు. ప్రస్తుతము అతని కుటుంబ సభ్యులు కావచ్చు, బంధువులు కావచ్చు, మరోవైపు సినీ రాజకీయ ప్రముఖులు కూడా Ramoji Rao పార్థివ దేహానికి నివాళులర్పిస్తున్న పరిస్థితి కనపడుతుంది. మరోవైపు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతము ఢిల్లీలో సిడబ్ల్యూసీ సమావేశంలో ఉన్న నేపథ్యంలో వెంటనే అధికారులందరికీ కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇక వెంటనే Ramoji Rao సంబంధించినటువంటి అధికార లాంఛనాలతో ఈ అంత్యక్రియలు నిర్వహించాలంటూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అటు ప్రధాన కార్యదర్శితో పాటు మరోవైపు రంగారెడ్డి జిల్లా కలెక్టరు, అదేవిధంగా సైబరాబాద్ కమిషనర్ సిఎస్ కు ద్వారా ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. ప్రస్తుతము అధికారుల లాంఛనాలతో Ramoji Rao అంత్యక్రియలు నిర్వహించాలంటూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ప్రస్తుతము ఈ రోజు సాయంత్రము అంత్యక్రియలు జరుపుతారని సమాచారం తెలిసినప్పుడు కూడా ఇంకా అది కుటుంబ సభ్యుల నుంచి మాత్రం అధికారికంగా ఇంకా ఇంతవరకు అయితే ఎలాంటి ప్రకటనలు కూడా చేయలేదు. మరి కాసేపులోనే Ramoji Rao సంబంధించిన అంత్యక్రియలకు సంబంధించిన దానిపై కూడా అధికారికంగా అటు కుటుంబ సభ్యులు కూడా మాట్లాడే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే రామోజీ ఫిలిం సిటీలోని ప్రధాన కార్యాలయంలో మాత్రము Ramoji Rao పార్థివ దేహాన్ని ఉంచారు. ఇప్పటికే చాలా మంది అటు కుటుంబ సభ్యులు, బంధువులతో పాటు సినీ రాజకీయ ప్రముఖులు, వ్యాపారవేత్తలందరూ కూడా Ramoji Rao కు నివాళులర్పించడానికి ఫిలిం సిటీకి తరలి వస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఈ రోజు సాయంత్రం వరకు నిర్వహిస్తారా లేదా ఈ రోజు మొత్తం కూడా ఉంచిన తర్వాత, అంటే అటు బంధువులకు కావచ్చు, అదేవిధంగా సినీ రాజకీయ ప్రముఖులు నివాళులర్పించడానికి ఈ రోజు సందర్శనార్థం ఉంచిన తర్వాత రేపు అంత్యక్రియలు జరుపుతారని.
సునీల్, మనతో పాటు పెంటపాటి పుల్లారావు గారు ఉన్నారు. మళ్ళీ మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తాం. సునీల్. పుల్లారావు గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
నమస్తే అండి. Ramoji Rao గారు ఈ రోజు లేరనే వార్త నిజంగానే ఆయన అభిమానులకు కానీ, లేకపోతే వ్యాపారవేత్తగా, లేదంటే ఒక ఈనాడు సంస్థల అధినేతగా ఎవరికైతే సుపరిచితులో వాళ్ళంతా కూడా షాక్ గురయ్యారు, ఆవేదన చెందుతున్నారండి. మీరు ఎప్పుడైనా నేరుగా ఆయన కలిసారా? ఆయన వర్కింగ్ స్టైల్ ఎలా ఉండేది? ఈనాడులో ఆయన రాసిన వార్తల గురించి కూడా మనకు తెలుసు. సో ఏం చెప్తారు సార్?
సోషల్గా కలిశాను ఆయన, సోషల్గా చాలా ఎఫబుల్ మ్యాన్.
ఓకే అండి.
అండ్ నేను ఆయనతో జోకింగ్గా కూడా ఒక కంప్లైంట్ చేశాను, 1 or 2 complaints. ఆయన ఇమీడియట్గా welcome చేశాడు, చాలా యాక్షన్ తీసుకుంటాడు. మర్చిపోయాను అనుకున్నా. రెండు విషయాలు ఏంటంటే, మొత్తం మీడియాని, తెలుగు మీడియాని ఆయన టోటల్గా చేంజ్ తీసుకొచ్చింది ఆయనే. ఒక న్యూస్ పేపర్ని ఒక మాస్ ఐటెంగా చేసింది ఆయనే. అంతకు ముందు తెలుగు రాష్ట్రాల్లో పేపర్లు ఉండే, ఇంత దూరం అందరికీ అందటం, ఆ అట్రాక్టివ్గా చేయటం, చదివించటం, మీడియా అంటే ఏంటో అర్థం చేయటం ఆయన చేశారు. ఆ క్రెడిట్ ఆయనదే. అలాగే టీవీలో రాగానే కూడా కొన్ని స్టాండర్డ్స్ ఆయనే చేసి అందరు ఫాలో అవుతున్నారు. ఆ ఎగ్జాంపుల్స్, ఆ సెటప్ ఏంటి, ఆయనకు బ్రాండ్ ఉన్న దేశవ్యాప్తంగా మీడియాకి పెద్ద వ్యక్తి అని, ఆయన ఎడిటర్స్ గిల్డ్ అలాంటి వాటిల్లో కూడా ఆయన ప్రెసిడెంట్, చైర్మన్ చేశారు. దేశవ్యాప్తంగా పేరున్నది. ఆయన మాట అంటే చాలామందికి తెలుగు రాష్ట్రాల్లో పెద్ద నమ్మకం, రెస్పెక్ట్. సో తప్పకుండా ఆయన లేకపోవటం ఒక విశేషమైన నష్టం ఫీల్ అవుతారు ఎవరైతే ఆయనతో డైలీ ఉండేవారో. కానీ ఇప్పుడు వచ్చిన విషయం ఏంటంటే ఆయన స్టార్ట్ చేసిన ఇన్స్టిట్యూషన్ సంస్థలు అన్నీ వెళ్తాయి ముందలకి. ఆయన ఉండినా లేకపోయినా అలా వెళ్ళిపోతాయి. ఎందుకంటే ఆయన అలాంటి అడ్మినిస్ట్రేటివ్ లైన్స్ మీద పెట్టారు.
అవునండి. అంటే మనం అంటే ఈనాడు గ్రూప్ సంస్థల్లో కానీ లేకపోతే అక్కడ పనితీరు చూస్తే కూడా ఒక క్రమశిక్షణ కానీ లేకపోతే ఒక టైమింగ్, సమయపాలన, బడ్జెట్ ప్లానింగ్ కానీ ఇవన్నీ కూడా మనం చూస్తాం. అంటే Ramoji Rao గారికి సంబంధించిన ఏ సంస్థలో అయినా ఇవన్నీ కూడా ఉద్యోగుల నుంచి కుటుంబ సభ్యుల వరకు ఫాలో అయిపోతూ ఉంటారు. సో ఇప్పుడు మీరు ఒక విశ్లేషకులుగా అంటే ఆయన పత్రికా రంగంలో కానీ లేకపోతే ఆయన న్యూస్లో కానీ ఏ విధంగా వెళ్ళేవారు, ఎంత దూకుడుగా వెళ్ళేవారు, ఎటువంటి ఏ విషయాన్ని నమ్మి ఆయన చెప్పేవారు ప్రజలకి
చాలా చాలా పబ్లిక్ అడ్వకేట్. కొన్ని విషయాల్లో ఆయన టేకప్ చేస్తే ఒక మీడియా బ్యారన్ మిగతా దేశాల్లో ఎంత ఇంపాక్ట్ ఉండేదో. ఫర్ ఎగ్జాంపుల్ మనకు తెలుసు యుఎస్ మీడియాలో ఇలాగా మర్డాక్ అని, రూపర్ట్ మర్డాక్ అని తెలుసు. ప్రపంచవ్యాప్తంగా 200 పేపర్లు ఉన్నాయి, టెలివిజన్ ఎంత ఇంపాక్ట్ ఈ పబ్లిక్ డిస్కషన్స్ మీద, పబ్లిక్ ఇష్యూస్ మీద, పాలిటిక్స్ మీద తప్పకుండా ఆయన విశేషమైన ఇన్ఫ్లుయెన్స్ చేశారు. ఆ ఎంప్లాయీస్ కూడా కొన్ని ఇంటెగ్రిటీ ఎంత మెయింటైన్ చేసేవారు. తప్పుడు వార్తలు పంపిస్తే జిల్లాల నుంచి సివియర్ యాక్షన్ తీసుకునేవారు, ఎంక్వైరీ జరిగేది. అది. సో ఆయన ఇంటెగ్రిటీ అంతా తీసుకొచ్చారు. అది వాళ్ళు కంటిన్యూ చేస్తారని మనం ఆశిద్దాం. ఒక ఉదాహరణగా మిగతా మీడియా సంస్థలు కూడా ఉంటుంది అని నాకు నమ్మకం. హలో,
చెప్పుకుంటాం. కానీ Ramoji Rao గారి విషయానికి వస్తే ఆయన బహుముఖ ప్రజ్ఞాశాలి, ఎన్నో రంగాల్లో ఆయన రాణించారు. ఒక వ్యాపారవేత్తగా, ఒక రాజకీయ నాయకునిగా, ఒక సినీ ప్రొడ్యూసర్గా ఆయన ఏదైనా సినిమా ఏది హిట్ అవుతుందని ముందే ఆయన ఊహించగలిగేవారు. ఆయన సినిమాలలో నటించాలని నటీనటులు కూడా ఉవ్విళ్ళూరేవారు అంటుంటారు.
అయితే కరెక్ట్, ఆయన మీడియా స్టడీ చేశారు.
ఎలా సాధ్యమైందండి ఇన్ని రంగాలలో ఆయన టాప్ ప్లేస్కి వెళ్ళడానికి?
నాకు తెలిసినంత వరకు
అంటే ఆయన ఏమి సహకరించిందంటారు? ఏం గమనించారు మీరు?
ఏం గమనించారంటే ఆయన హార్డ్ వర్కింగ్, డిసిప్లిన్, తర్వాత స్టడీ కూడా చేశాడు జర్నలిజం. ఆ సబ్జెక్ట్లో ఉన్నది. ఇతర దేశాల్లో ఏం చేస్తున్నారో నా జ్ఞాపకం ఉన్నంత వరకు ఫారెన్ డిగ్రీ కూడా జర్నలిజంలో ఉన్నది. సో ఫస్ట్ ఒక జర్నలిజం ప్రొఫెషనలైజ్ చేసి, మనం మిగతా న్యూస్ పేపర్స్ అన్ని మీకు చిన్న వన్ సెంటెన్స్ చెప్తున్నా, అన్ని స్వతంత్రం ముందర స్టార్ట్ అవిని. Times of India, Indian Express, Andhraprabha ఇవన్నీ తెలుగు. స్వతంత్రం ముందర ఆ మూవ్మెంట్లో ఆ వేడిలో స్టార్ట్ అయిన పేపర్సే కంటిన్యూ అవుతున్నాయి. సో ఇండిపెండెన్స్ తర్వాత ఇది ఒక పెద్ద పేపర్ రావటం, ఇది ఇలాంటి పేపర్లు సర్వైవ్ అవటం చాలా కష్టం. కానీ ఆయన చేయించారు, సర్వైవ్ అవ్వారు, బ్రాంచ్ అవుట్ అవ్వారు. సో జర్నలిజం అంటే ఏంటో అర్థం చేసుకున్నారు, పబ్లిక్ ఏం కావాలో అర్థం చేసుకున్నారు. అది కూడా డీసెన్సీలోనే ఆ స్టాండర్డ్స్ కూడా ఆయన పెట్టారు. ఇష్టం వచ్చిన ప్రజలకు రాయటం, అమ్ముకోవటానికి అని కాకుండా చేశారు. కాబట్టి ఇవాళ మనం అందరూ ఆయన గురించి అంత మాట్లాడుకుంటున్నాం. ఆయన కుటుంబ సభ్యులకి, ఆయన మీద ఆధారపడిన వాళ్ళందరికీ తప్పకుండా ఒక పెద్ద ఫిగర్ పోయారంటే వాళ్ళకి after Ramoji next or who అని మాత్రం ఆ ప్రశ్న మైండ్లో ఉంటుంది.
ఓకే అండి, ఓకే అండి, మీ స్పందన తెలియజేసినందుకు. సో Ramoji Rao పార్థివ దేహాన్ని సందర్శించాలి అనుకునే వాళ్ళకి ఇప్పటికే ఫిల్మ్ సిటీలో ప్రవేశం కూడా కల్పిస్తున్నారన్న సమాచారం అందుతోంది. ఈ రోజే అంత్యక్రియలు నిర్వహిస్తారంటున్నారు. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కరుణాకర్ అందిస్తారు.
కృపా, ఈనాడు గ్రూప్ సంస్థల అధినేత Ramoji Rao మృతి పట్ల ప్రముఖులంతా కూడా దేశవ్యాప్తంగా, అంటే రెండు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా దేశవ్యాప్తంగా ఆయనకు సంతాపం వ్యక్తం చేస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. అయితే రామోజీ మృతి పట్ల కాసేపటి క్రితమే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా తీవ్ర సంతాపం వ్యక్తం చేశారు, ప్రగాఢ సానుభూతి కూడా వ్యక్తం చేశారు. అయితే Ramoji Rao మృతి పట్ల సంతాపం వ్యక్తం చేస్తూనే Ramoji Rao అంత్యక్రియలను అధికారిక లాంఛనాలతో నిర్వహించాలని చెప్పి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ఢిల్లీ పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారికి ఆదేశాలు జారీ చేశారు. Ramoji Rao అంత్యక్రియలు అధికారిక లాంఛనాలతో జరిపించాలని చెప్పి ఆదేశాలు జారీ చేయడంతో పాటు రంగారెడ్డి కలెక్టర్ తో పాటు సైబరాబాద్ కమిషనర్ ఈ మేరకు ఏర్పాటు చేయాలని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. ఆ మేరకు ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. Ramoji Rao పార్థివ దేహం ప్రస్తుతం రామోజీ ఫిలిం సిటీలోని ప్రధాన కార్యాలయంలో ఉంది. ఆ మేరకు అధికారిక లాంఛనాలు కూడా అక్కడికే జరిపించేందుకు నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. మరి కాసేపట్లో ప్రభుత్వం కూడా పూర్తి స్థాయిలో Ramoji Rao అంత్యక్రియలను అధికారిక లాంఛనాలతో జరిపించేందుకు పూర్తి స్థాయి ఏర్పాటు చేస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. కృప,
కరుణాకర్, తెలుగు రాష్ట్రాల నుండి ఎవరెవరు హాజరవబోతున్నారు ఈ రోజు ఈ అంతిమ సంస్కారానికి? ఎవరెవరు రాబోతున్నారు?
ఖచ్చితంగా చాలా మంది ప్రముఖులు హాజరయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే Ramoji Rao మీడియా రంగంలోనే కాకుండా సినిమా రంగంలో, అటు ఆర్థిక రంగంలో చాలా రంగాల్లో ఆయన చేసిన విశేష కృషిని ఇప్పుడు ప్రముఖులందరూ కూడా స్మరించుకుంటున్నారు. ఆయన చేసిన సేవలను, ఆయన తీసుకొచ్చిన తెలుగు రాష్ట్రాలకు ఆయన తీసుకొచ్చిన గుర్తింపునంతా కూడా గుర్తు చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాల నుంచి రాజకీయ, సినీ రంగ ప్రముఖులందరూ కూడా ఆయన అంత్యక్రియలకు హాజరయ్యే అవకాశం కనిపిస్తుంది. తెలుగు రాష్ట్రాల నుంచి ఇప్పటికే చాలా మంది మంత్రులు, ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రులు కావచ్చు, ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అటు రెండు తెలుగు రాష్ట్రాలతో కూడా Ramoji Rao కు అనుబంధం చాలా ప్రత్యేకమైన అనుబంధం ఉంది. కాబట్టి ఖచ్చితంగా రెండు తెలుగు రాష్ట్రాల నుంచి మంత్రులు కావచ్చు, సినీ, రాజకీయ, వ్యాపార రంగ ప్రముఖులందరూ కూడా ఆయన అంత్యక్రియలకు హాజరయ్యే అవకాశం కనిపిస్తుంది.
ఓకే, ఇటు రాజకీయ నేతలతో పాటు వ్యాపారవేత్తలు కానీ సినిమా రంగానికి సంబంధించి కానీ ఎవరెవరు వెళుతున్నారనే సమాచారం ఉందా కరుణాకర్?
ఖచ్చితంగా తెలుగు రాష్ట్రాల నుంచి మొదలు పెడితే తెలంగాణలో ప్రధానంగా చూసినట్టయితే మంత్రుల విషయం జూపల్లి కృష్ణారావు కావచ్చు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి కావచ్చు, వీళ్ళంతా కూడా హాజరయ్యే అవకాశం కనిపిస్తుంది. సీతక్క కూడా ఈ యొక్క అంత్యక్రియలకు హాజరయ్యే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటన ఉన్న నేపథ్యంలో ఆయన అంత్యక్రియల సమయానికి ఆయన హాజరయ్యే అవకాశం మాత్రం కనిపిస్తుంది. అటు ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ప్రముఖులంతా కూడా హాజరయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ రోజు ప్రత్యేకంగా ఢిల్లీలో ఎన్డీఏ సమావేశాలు, ఎన్డీఏ కానీ అటు ఎన్డీఏ ప్రభుత్వ ఏర్పాటు నేపథ్యంలో తెలంగాణ అంటే ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ప్రముఖులంతా కూడా ఢిల్లీలో ఉన్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ నుంచి ఎవరెవరు ప్రముఖులు హాజరవుతారన్నది మరి కాసేపట్లో స్పష్టత వచ్చే అవకాశం కనిపిస్తుంది.
Right Karunakar.